Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రమాదేవి మరోసారి రాజమణిహారాన్ని పరీక్షించాలని రాజగురువులకి చెప్తూ ఉంటుంది. చామంతి ఒక్కసారిగా ఉలిక్కిపడుతుంది. ఇదేంటి అమ్మగారు మళ్ళీ రాజమణిహారాన్ని పరీక్షించాలనుకుంటున్నారు, ఇప్పుడు ఎలా దొరికిపోతుంది? నేను చక్కగా రాజమణిహారాన్ని మార్చేశాను, ఇప్పుడు ఎలా అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది చామంతి. ఇప్పుడు ఏం చెయ్యాలి ఏం చెయ్యాలి అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది చామంతి. ఇంతలో రోబో పాపం చామంతి టెన్షన్ పడుతుంది. అందుకే చామంతికి ఒక సలహా ఇస్తానని చెప్పి చామ్ అని అంటారు. ఏంటి ఏంటి నువ్వొచ్చావు, కనీసం నాకు సలహా చెప్పవా అనగానే, చెప్తాను, నేను కరెంటు తీస్తాను, నీ చేతిలో ఉన్న రాజమణిహారాన్ని చూపించు, అప్పుడు ఖచ్చితంగా వెలుగులో మెరుస్తుంది, చీకట్లో నువ్వే చూపించావని ఎవరికీ కనిపించదు అని చెప్పి తెలుగులో రోబో చెప్పడంతో ఇక Chamanthi thank you so much robo, మా మంచి రోబో అని చెప్పి ఇక రోబో కరెంటు తీయడంతో తన దగ్గరున్న మణిహారాన్ని తీసుకొస్తూ ఉంటుంది. ఇక రాజగురువుల చేతిలో ఉపేంద్ర దగ్గర ఉన్న మణిహారాన్ని పెడుతుంది రమాదేవి. కరెక్ట్గా అప్పుడే కరెంటు పోవడంతో ఇక చామంతి చేతిలో ఉన్న మణిహారాన్ని చూపించడంతో ఆ మణిహారం దగదగ మెరిసిపోతూ ఉంటుంది. అమ్మయ్య, అచ్చమైన రాజమణిహారం మన దగ్గరే ఉంది. రమాదేవి అసలైన రాజమణిహారం తన దగ్గరే ఉందని సంబరపడిపోతూ ఉంటుంది. ఇక చామంతి ఒరిజినల్ రాజమణిహారాన్ని దొంగచాటుగా తన రూంలోకి తీసుకువెళ్ళిపోతుంది. ఇక ఉపేంద్ర ఆనందంగా రాజమణిహారాన్ని బాక్సులో పెట్టి, అమ్మగారు నేను వెళ్ళొస్తాను, మా సంస్థానంలో ఈ రాజహారం ఉండడం చాలా ముఖ్యం అని అంటూ ఉంటారు. ఇక రోజా ఉపేంద్ర వైపు చూస్తూ ఉంటుంది. ఉపేంద్ర ఏమి చెయ్యను అని చెప్పి ఇక అక్కడి నుండి రాజమణిహారం అనుకుని నకిలీ మణిహారాన్ని తీసుకుని వెళ్తారు. ఇటు రోజా, అమ్మయ్య ఈ చామంతి ఏదైనా గోల చేస్తుందేమో అనుకున్నాను, కానీ గోల చేయలేదులే, రాజమణిహారం నా బ్రతుకుని నిలబెట్టేసింది అని చెప్పి ఇప్పటికీ ఈ సమస్య పూర్తయిపోయింది అని చెప్పి ప్రశాంతంగా తన రూంలోకి వెళ్ళిపోతుంది రోజా. ఇక చామంతి గబగబా రూంలోకి వచ్చి, అమ్మ అసలైన రాజమణిహారం ఇక్కడ పెడుతున్నాను, రేపు దీన్ని చాలా సేఫ్ ప్లేస్లో పెట్టబోతున్నాను అనగానే ఇక వాళ్ళమ్మ సరే అంటుంది. ఇది ఇలా ఉండగా జగదీష్ ఇక రమాదేవి దగ్గరికి వస్తారు. చెల్లమ్మ, నువ్వు చేస్తున్న పని నాకు నచ్చలేదు. యువరాణిగా రాజమణిహారాన్ని తెచ్చిందని అరుణ్కి భార్యగా అంగీకరించేశావు కదా, ఇక నా కూతురు నేను నా భార్య ఏమైపోవాలి? అందుకే మాకు దక్కంది నీకు దక్కకూడదు. రేపు హర్షవర్ధన్ బావతో అందరితో నువ్వేంటి అన్నది నిజం చెప్తాను అనగానే ఏంటన్నయ్యా చిన్నపిల్లవాళ్ళ ఏంటి ఈ బెదిరింపులు? రాజమణిహారం మన దగ్గర ఉందని సంతోషంగా ఉన్నాను, దాని విలువ ఎంతో తెలుసా అనగానే దాని విలువ పక్కన పెట్టు రమాదేవి, కానీ నా కూతురు భవిష్యత్ ఏంటి అనగానే అయ్యో అన్నయ్య, నేను ఆలోచించకుండా ఎలా ఉంటాను? ఆ రోజాని త్వరలో చంపేస్తాను, అప్పుడు నా ఇంటి కోడలు దీక్షే కదా అనగానే చంపేస్తాను అంటున్నావు, చంపలేదు కదా. ఆ రోజా చాలా తెలివైంది, అది ఎప్పటికీ చావదు. అసలే యువరాణి, అందగత్య, అరుణ్కి ఇష్టమైన భార్య. ఒకవేళ తనని నువ్వేదైనా చేస్తే తెలిసిపోతుంది అనగానే తెలియకుండా నేను మేనేజ్ చేస్తాను. మన ఇద్దరం ఎన్నో పనులు, గూడు పుటానులు, పెద్ద పెద్ద కార్యక్రమాలు చేపట్టి ఇప్పుడు ఈ స్థితికి వచ్చాము. ఆఫ్టర్ ఆల్ ఆ రోజాని చంపలేనా ఏంటి అని అంటుంది రమాదేవి. సరే, నెల రోజులు టైం ఇస్తున్నాను చెల్లమ్మ, నెల రోజుల్లో అది చచ్చిందా పర్వాలేదు, లేకపోతే నీ గురించి నిజం చెప్పేస్తాను అనగానే నా గురించి నిజం చెప్పే ముందు నువ్వు కూడా గోతిలో పడతావన్నయ్యా. మనకి మనకి గొడవలెందుకు? ఇన్ని రోజులు చక్కగా మనం అన్నా చెల్లెల్లాగా హాయిగా ఈ ఆస్తుల్ని పాస్తుల్ని అనుభవిస్తున్నాము. రోజా చచ్చిందంటే నీకు ఇబ్బందే ఉండదు అనగానే సరే చెల్లమ్మ అని అంటారు జగదీష్. తెల్లగా తెల్లవారుతుంది. రమాదేవికి నిషా ఫోన్ చేసి ఇక చామంతి గురించి చెప్తుంది. అంటే ప్రేమ్కి దగ్గరగా వస్తే అనగానే చూడండి ఆంటీ, ప్రేమ్కి దగ్గరగా రావడం కాదు, ప్రేమే దానికి దగ్గర అవుతున్నాడు, ప్రేమ్ మనసులో చామంతి ఉంది అనగానే నిషా నోర్ముయ్, అలాంటి మాటలనకు. ప్రేమ్ చాలా మంచివాడు, అలాగే తనకి లేనివారంటే చాలా ఇష్టం, అందుకే వాడు చామంతి వెనకాలే తిరుగుతున్నాడు, అంతేగాని వాడికి వేరే ఉద్దేశం లేదు అని అంటుంది ఇక రమాదేవి. ఆంటీ మీరు అలాగే అనుకోవచ్చు, ఆ చామంతి ఎవరినైనా బుట్టలో పడేస్తుంది. ప్రేమ్కి నాకు త్వరలో పెళ్లి కావాలి, అదే నా ధ్యేయం అని అంటుంది. నిషా, సమస్య నాకు వదిలేశావు, ఇప్పుడు ప్రేమ్కి చామంతికి కనీసం 2 అడుగుల దూరమైనా ఉండేటట్టు నేను చూసుకుంటాను, వాళ్ళిద్దరూ ప్రేమలో ఉంటే నాకు తెలుస్తుంది కదా అని అంటుంది రమాదేవి. నీ ముఖం నీకు తెలిసిందా? నువ్వేమన్నా మా వయసా? ఇద్దరి కళ్ళల్లో ప్రేమ ఎలా ఉందో నాకు తెలుసు అని అనుకుంటూ ఉంటుంది ఇక నిషా. ఇది ఇలా ఉండగా చామంతి కాలేజీకి బయలుదేరుతూ ఉంటుంది. ఇంతలో ప్రేమ్ వచ్చి రేపు మన కాలేజీ తరపు ఖచ్చితంగా జూలియట్ రోమియో పెర్ఫార్మెన్స్ ఉంది, మర్చిపోయి వచ్చాం అనగానే నాకు గుర్తుంది బాబు, మీరు కూడా రిహర్స్ చేశారా అని అంటుంది. బాగా చేశాను అని చెప్పి అనగానే చామ్ ఇలా ఉంటే అది పండించలేవు, అందుకే దానికి చాలా పెద్ద మేకప్ ఉండాలి అనగానే అంటే బాబు మేకప్ అంటే ఇలా కాదా అని అంటుంది. ఇలా కాదు, చాలా కాస్ట్లీ మేకప్ ఉండాలి, అందుకే నీకోసం నేను మేకప్ కిట్ అనేది తీసుకొస్తాను అని అంటారు. బాబు మీరెందుకు అని అంటుంది. ఏంటి నీకు నేను ఏ సహాయం చేయకూడదా? నేను ఇప్పుడు ఉద్యోగంలో చేరాను కదా, నాకు డబ్బులు వస్తున్నాయి చామ్ అనగానే, ఓ అదా, నాకు ఫస్ట్ శాలరీలో గిఫ్ట్ ఇస్తున్నారన్నమాట అని అంటుంది. అవును, నువ్వు లాయర్గా అయ్యాక గిఫ్ట్ ఇచ్చేదులే అని అంటారు. ప్రేమ్ బాబు ఈ మధ్య మీరు ఏదోలా ఉన్నారు, ఏదో మనసులో పెట్టుకుంటున్నారు, నాతో తేడాగా ఉన్నారు అని అంటుంది. ప్రేమ్, నిన్ను ప్రేమిస్తున్నాను చామ్, నీకు కూడా అది అర్థమైతే నా ప్రేమకి వాల్యూ పెరిగిపోతుంది అని చెప్పి అనుకుంటారు ప్రేమ్. ఇదంతా రమాదేవి వింటూ ఉంటుంది. అంటే నిషా చెప్పింది కరెక్టే అన్నమాట. ప్రేమ్ కళ్ళల్లో ప్రేమ పైన ఆశగా ప్రేమ్ వైపు చూస్తుంది. ప్రేమ్ కూడా చామంతిని అంతే ప్రేమగా చూసుకుంటున్నాడు. చెప్తాను అంటే అందని అందని ఆకాశానికి నిచ్చెనలు వేస్తావా? నువ్వు ఇలా ఇలా అందంగా ఉండడం వల్లే కదా పని మనిషివైనా ప్రేమ్ ప్రేమిస్తున్నాడు. ఆ అందమే ఈరోజు తీసేస్తే, అలాగే నిషా వెయ్యవలసిన పెర్ఫార్మెన్స్ని నువ్వు వేస్తే ఎలా? అందుకే ఈరోజు నీకు నేను మంచి గిఫ్ట్ ఇవ్వబోతున్నాను అని చెప్పి రమాదేవి ఇక మేకప్ కిట్ని తెప్పిస్తుంది. ఇక దీక్ష, అత్తయ్య ఏంటి ఇంత కాస్ట్లీ మేకప్ కిట్టు తెప్పించావు అనగానే, నీకోసం అనుకుంటున్నావా అని అంటుంది. హా రోజా కోసం, ఎందుకంటే ఆ రోజా నీకు రాజమణిహారాన్ని ఇచ్చింది కదా, మా నాన్న మా అమ్మకి చెప్తాను అనగానే, ఏ దీక్ష ఎందుకు, నేను నీకేమవుతాను, మేనత్తని కదా, నీకు ఇలాంటి కిట్లు 100 ఇస్తాను, ఇది రోజాకి కాదు చామంతికి అని అంటుంది. చామంతికా? దాని కాలేజీలో ఏదో పెర్ఫార్మెన్స్ ఉంది, దానికోసం ఇస్తావా అత్త అంటే చామంతిని కూడా అనగానే, నువ్వు చామంతికి ఈ గిఫ్ట్ బాక్సు వచ్చేటట్టు చెయ్యి, తర్వాత నీకు అన్ని విషయాలు చెప్తాను అని అంటుంది రమాదేవి. ఇక చామంతిని తన రూమ్లోకి పిలిపిస్తుంది రమాదేవి. అమ్మగారు కాలేజీకి టైం అవుతుంది అనగానే, అవును కదా, నువ్వు ఏదో కాలేజీలో జూలియట్ రోమియో పెర్ఫార్మెన్స్ చేయబోతున్నావంట కదా అనగానే, అవునమ్మగారు అని అంటుంది. అలా అయితే దానికి కావలసిన మేకప్ కిట్ ఇదిగో అని అంటారు. అమ్మగారు మీరు నా కోసం అని అంటుంది. ఏ ఇంట్లో పనిచేసేదానివి, నీ కోసం ఇదైనా ఇవ్వలేనా ఏంటి, తీసుకువెళ్ళు అనగానే అత్తయ్య నాకు కదా అది బుక్ చేసింది అని అంటుంది దీక్ష. నీకు మళ్ళీ బుక్ చేస్తాలే, ఇప్పుడు చామంతికి అది కావాలి, తన అవసరం ఉంది, మన ఇంటి తరపు ఆడపిల్ల కాబట్టి అక్కడ రాయల్టీగా అక్కడ యాక్టింగ్ చేయాలి అని అంటుంది. అమ్మగారు నాకు చాలా హ్యాపీగా ఉంది, నేను కాలేజీకి వెళ్ళడమే మీకు నచ్చలేదు, ఇప్పుడు నేను అక్కడ గెలవాలని నా కోసం మేకప్ కిట్ కొన్నారు, నాకు సంతోషంగా ఉంది అని చెప్పి ఆ మేకప్ కిట్ తీసుకొని కాలేజీకి వెళ్తుంది చామంతి. ప్రేమ్ కూడా ఒక మేకప్ కిట్టు కాస్ట్లీది కొని కారులో పెడతాడు. ఇక ఇటువైపు చామంతి కూడా ఒక గిఫ్ట్ని అలాగే రమాదేవి ఇచ్చిన మేకప్ కిట్ని తీసుకుని వస్తూ ఉంటుంది. చామ్ ఇది నీకెక్కడిది అనగానే ఆ యష్ ఇచ్చాడనుకున్నావా అని అంటుంది. చెప్పు చామ్ అని అంటారు. ఇది రామాదేవి అమ్మగారు ఇచ్చారు, కాలేజీకి వెళ్ళడం తనకి ఇష్టం లేకపోయినా ఇప్పుడు నాకు గిఫ్ట్ ఇచ్చారు, మేకప్ కిట్ చాలా కాస్ట్లీ అయింది అనగానే రమా అమ్మ ఇచ్చిందా, అబ్బా నీకు లక్, పద పద అని చెప్పి ఇక తన దగ్గరున్న మేకప్ కిట్ని అలాగే చామంతి చేతిలో ఉన్న మేకప్ కిట్ని ఇద్దరు తీసుకుని వస్తూ ఉంటారు. నిషా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. చామ్ ఈ మేకప్ కిట్ నువ్వు తీసుకో, నీ చేతిలోది నాకివ్వు అని అంటారు. ఎందుకు బాబు అనగానే చెప్తాను ఇవ్వు అని అంటారు. ఇక ఆ మేకప్ కిట్టు ఇద్దరు మార్చుకోవడంతో నిషా దగ్గరికి వస్తుంది. ఏంటి ప్రేమ్, ఈరోజు నాటిక ఉందని ఈ నాటకాలి దాన్ని నాటకీయంగా మేకప్ కిట్తో పడేయాలనుకున్నావా అనగానే నిషా పక్కకి వెళ్ళు అని అంటారు. ఏంటి పక్కకి వెళ్ళేదేంటి, నిన్న ఫంక్షన్లో దాని వెనకాలే ఉన్నావు, ఇప్పుడు తన కోసం మేకప్ కిట్ని కూడా కొన్నావు ఏంటి అనగానే ఇక చామంతి తన మేకప్ కిట్ని పక్కన పెట్టేబోయేలోపు చామంతి చేతిలో ఉన్న మేకప్ కిట్ని అంటే రమాదేవి ఇచ్చిన మేకప్ కిట్ని కిందికి విసిరి కొడుతుంది నిషా. ఇలాంటి అలగవాలతో నువ్వెందుకు తిరుగుతున్నావు ప్రేమ్, ఇంత అందమైన స్టేటస్ ఉన్న నిషాని పక్కన పెట్టి దీనిలాంటి లో క్లాస్ ఫెలోని ఎందుకు నువ్వు వెంబడిస్తున్నావు, నీలా కాస్ట్లీ గిఫ్ట్లు కొంటే వీళ్ళు ఏదైనా చేస్తారు అనగానే చామంతి నిషా చెంప పగల కొడుతుంది. ఏయ్ నీకు ఎంత ధైర్యం అనగానే ఛీ నోర్ముయ్, నీకు ఎప్పుడూ మనుషులు తేడాగానే కనిపిస్తారా, అంతేగాని స్నేహబంధం గురించి తెలీదా, చదువుకున్నావు ఎందుకు ఆ చదువు, అయినా ప్రేమ్ బాబుతో నేను కలిసొస్తే నీకేంటి ప్రాబ్లం, ప్రేమ్ బాబు నీకేమవుతాడని, ప్రేమ్ బాబు ఎందుకు ఈవిడ ఊరికే మీకోసం ఆరాటపడుతుంది, అలాగే నిన్న ఫంక్షన్లో కూడా మీకు దగ్గరగా ఉండాలని అలాగే నన్ను దూరం చేయాలని కోరుకుంటుంది, అసలు దీనికి మీకు సంబంధం ఏంటి అని అంటుంది. చామంతి అని చెప్పి అంటూ ఉంటారు. ప్రేమ్ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక నన్నే కొడతావా, నీకు ఈ రోజుతో ఆ ఇంట్లో ఊస్టింగ్ పోస్ట్ వస్తుంది అనగానే, చూడు నిషా, ఆ ఇంట్లో రమ అమ్మ నీకు తెలిసయ్యుంటుంది, కానీ ఒకటి మాత్రం నిజం, రమాదేవి అమ్మగారే కాదు ఎవరు ఆ ఇంట్లో నుండి నన్ను పంపించరు. పక్కకు తప్పుకో, ఒక వాల్యూ లేని మనిషివి నువ్వు. ఎందుకంటే నాకు రమ అమ్మ గిఫ్ట్గా ఆ మేకప్ కిట్టు ఇచ్చారు, కానీ దాన్ని సర్వనాశనం చేసి ఇసుకలో అన్నీ పడిపోయేటట్టు చేశావు. Prem Babu, thank you so much, మీదే నాకు కరెక్ట్గా సరిపోతుంది అని చెప్పి ప్రేమ్ చేతిలో ఉన్న మేకప్ కిట్ని తీసుకొని లోపలికి వెళ్తుంది చామంతి. ఇక ప్రేమ్ నిషా దగ్గరికి వచ్చి, చూడు నిషా, నువ్వు ఏదో అనుకుని ఏదో మాట్లాడితే అలాగే ఉంటుంది. ఒకటి మాత్రం నిజం, ప్రేమ అనేది కోపంతోనో లేకపోతే డబ్బుతోనో రాదు, ప్రేమని ప్రేమిస్తూనే వస్తుంది. అది నీకు చేత కాదు. డబ్బు ఉంటేనే అన్నీ వస్తాయని నువ్వు ఫీల్ అవుతే కాదు, అవతల వ్యక్తి కూడా ఫీల్ అవ్వాలి అని చెప్పి ఇక ఉన్నది కూడా కోటింగ్ ఇచ్చేసి ప్రేమ్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఆ అని పిచ్చిదాన్లా అరుస్తూ ఉంటుంది నిషా. ఇక రోమియో జూలియట్ పెర్ఫార్మెన్స్ కోసం మేకప్ అనేది వేసుకోవాలని చామంతి ఆ ప్రేమగా ఆ కిట్టుని మొత్తం నిమురుతూ ఉంటుంది. చామ్, ఇందులో కలర్స్ అన్నీ చాలా బాగున్నాయి కదా అనగానే అవును బాబు అని అంటుంది. అలా అయితే ఈ మేకప్ నేనే వేస్తాను, నాకు తెలుసు అని చెప్పి ఇక లిప్స్టిక్ అలాగే మేకప్ అన్నీ దగ్గరుండి ప్రేమ్ చేస్తూ ఉంటాడు. ఇక ప్రేమ్కి చామంతి ఒక యువరాణిలా కనిపిస్తూ ఉంటుంది. ఇక ప్రేమ్కి అందంగా యువరాణిలా రెడీ చేస్తారు ప్రేమ్. ఇక పెర్ఫార్మెన్స్ మొదలవుతుంది. జూలియట్ రోమియో ఇద్దరి నాటకం చాలా అద్భుతంగా పండిస్తారు. ఇక కాలేజీ ఫెస్టివల్ రోజు చామంతి అలాగే ప్రేమ్ విన్నర్గా నిలవడంతో తెలుగు పండిట్ చేతుల మీదుగా ఇక చామంతికి ప్రేమ్కి మంచి గిఫ్ట్ని అందిస్తారు. ఇద్దరు చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇది ఇలా ఉండగా రమాదేవి ఎప్పుడెప్పుడు చామంతి ఫేస్ అనేది కాలిపోతుందని ఎదురుచూస్తుంది. అత్త ఏమైంది, నువ్వు మేకప్ కిట్ ఇచ్చావు కదా, చామంతి అది వేసుకుంటే అనగానే అందులో ఏ కలర్ వేసినా చామంతి ముఖం బొగ్గైపోతుంది అనగానే, అత్త నువ్వు వేసిన ప్లాన్ సూపర్, ఇంకాసేపట్లో మనకి ఫోన్ వస్తుంది అని చెప్పి అంటుంది. ఈవినింగ్ అయినా ఫోన్ రాకపోవడంతో హాస్పిటల్కి వెళ్ళిందేమో అత్తయ్య అని అంటుంది దీక్ష. అలాగే అయ్యుంటుంది అని చెప్పి సంతోషపడుతూ ఉంటుంది రమాదేవి. ఇక ఈవినింగ్ గిఫ్ట్తో అంటే బహుమతితో చామంతి ప్రేమ్ ఇంటికి వస్తూ ఉంటారు. రమాదేవి దగ్గరికి పరుగు పరుగును వస్తుంది చామంతి. అమ్మ మీ వల్లే అందంగా మేకప్ వేసుకొని మంచిగా రోమియో జూలియట్ నాటికని మేమిద్దరం కలిసి పెర్ఫార్మించాము, మాకు గిఫ్ట్ వచ్చింది అని చెప్తూ ఉంటుంది. ఇక రమాదేవి కోపంతో చామంతిని చూస్తూ ఉంటుంది. ఎలా జరిగింది ఇది అని చెప్పి ఇక నిషాకి ఫోన్ చేయబోతూ ఉంటే నిషాని ఫోన్ చేస్తుంది. ఆంటీ అది నా మీద గెలిచింది అనగానే, ఎలా? నేను మేకప్ కిట్ ఇచ్చాను, దాని ముఖం ఈసారి మాడిపోవాలి, ఇప్పుడు అది గిఫ్ట్ తీసుకుని వచ్చింది, కొండంత సంబరంగా ఉంది అనగానే, అంటే ఆ మేకప్ కిట్ మీరిచ్చారా ఆంటీ అని అంటుంది. అవును నేనే ఇచ్చాను, అది నీకంటే బాగా యాక్టింగ్ చేస్తుందని తన్ని సెలెక్ట్ చేసుకున్నారు, దాని ముఖం కాలిపోతే నిన్నే పెట్టుకుంటారని అలా చేశాను, ఇప్పుడు అది హ్యాపీగా గిఫ్ట్ తీసుకుని వచ్చింది అని అంటుంది రమాదేవి. ఆంటీ సారీ, మీరిచ్చిన మేకప్ కిట్ని నేనే కింద పడేశాను, కానీ చాలా తెలివిగా చామంతి పెర్ఫార్మెన్స్లో అదరగొట్టి గిఫ్ట్ తీసుకుంది. చామంతి ప్రేమ్ని ప్రేమిస్తుందంటీ, ఇప్పుడు ఎలా అనగానే, వాళ్ళిద్దరూ ప్రేమించుకుంటే నేనున్నాను కదా, నేను ప్రేమ్తో ఏదైనా చేయించగలను, నా మాట తూచా తప్పడు అని అంటుంది రమాదేవి. ఏమో ఆంటీ నాకు భయంగా ఉంది, ప్రేమ్ కూడా చామంతిని ప్రేమిస్తే ఇక మనం అని అంటుంది. నువ్వు నిశ్చితంగా ఉండు, త్వరలో నీకు శుభవార్త చెప్తాను అని అంటుంది రమాదేవి. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్.